డెబ్బై ఏడవ కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకొని మనము ధ్యానించుకుందాం. నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును. దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. నా ఆపత్కాలమందు నేను ప్రభును వెతికి తిని, రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆసాపు కీర్తన, మరి ఆసాపు రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. దేవుని ఆశ్చర్య కార్యములను జ్ఞాపకమునకు తెచ్చుకొనుట. ఈ కీర్తనలో మొదటి నుంచి పన్నెండు వచనం వరకు దేవుని ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము తెచ్చుకొనుట అని ఈ మాటలు రాసి తెలియపరుస్తున్నాడు. అలాగనే పదమూడవ వచనం నుంచి మనం చూస్తే ఇరవై వచనం వరకు ఏమని రాస్తున్నాడంటే, దేవుని మంచితనము మరియు గొప్ప దానము అని రాస్తున్నాడు. దేవుని యొక్క మంచితనము మరియు గొప్ప దానము అని చెప్పి రాసి మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీవు ఇలాంటి ప్రార్థన మరి ఎప్పుడైనా చేసావా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మరి ఆసాపు చేసిన ప్రార్థన మనం కూడా నేర్చుకుందాం, మనం కూడా చేద్దాం. నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును అని మొట్టమొదటి సంభాషిస్తున్నాడు. నేను ఎలుగెత్తి, చూసారా, ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు నా మనవి చేయుదును అంటున్నాడు. అంటే నా మనవి దేవునికి తెలియపరుస్తాను, నేను ఎలుగెత్తి మొరపెడుతున్నాను మొదటిది. రెండవది ఏం చేస్తానంటే ఆయనకు నా మనవి చేయుదును, నా యొక్క మనవి ఏమైతే ఉందో ఆయనకు నేను తెలియపరుస్తును అని ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు ఎలుగెత్తి మొరపెడుతున్నావా? నీ మనవి తప్పకుండా ఆయనకు తెలియపరుస్తున్నావా? మొదటిది, దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. దేవుడు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేస్తానని తీర్మానం చేసుకుంటున్నాడు. దేవుడు నా ప్రార్థనకు చెవియొగ్గి నా ప్రార్థనకు జవాబిచ్చేంత వరకు నా మనవి ఆయనకు తెలియపరుస్తాను. మరి క్రొత్త నిబంధన లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఉపమానం చెప్తున్నాడు. మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని అక్కడ ఉపమానం చెప్తున్నాడు. విసుకక ఏం చేయాలి? నిత్యము ప్రార్థన చేస్తుండాలి, ఎప్పుడూ ప్రార్థన చేస్తుండాలి అని తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమే, విసుకద్దు. ప్రార్థన అంటే విసిగిపోతారు నేను చాలామంది. ప్రార్థన చేసుకుందాం రా అంటే విసిగిపోతారు. వాక్యం చదువుతున్నాం, వాక్యం చదువుకుందాం రండి అంటే విసిగిపోతారు. వాక్యం చదువుతున్నామంటే విసిగిపోతారు. ఒకసారి ఆలోచించేయండి. అందుకే యేసు క్రీస్తు ప్రభు వారు చెప్పాడు, విసుకక నిత్యము ప్రార్థన చేయమని చెప్పాడు. తర్వాత మూడోది అంటున్నాడు, నా ఆపత్కాలమందు నేను ప్రభువుని వెతికి తిని అన్నాడు. చూసారా? అంటే ఆపద వచ్చినప్పుడు ఆసాపు మనుషులను వెతకట్లేడు, గుర్తుంచుకోండి. ఎవరిని వెతుకుతున్నాడు అంటే ప్రభువుని వెతుకుతున్నాడు. ఎందుకో తెలుసా? ప్రభు సహాయం చేస్తాడు. కీర్తన గ్రంథము నలభై ఆరవ అధ్యాయము మొదటి వచనం మనం చదువుకుంటే ఈ రీతిగా రాయబడింది, దేవుడు మాకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన్నే నమ్ముకోదగిన సహాయకుడని కోరాహు కుమారు రాస్తూ ఆ మాట తెలియపరుస్తున్నారు. మరి నీవు ఆపదొస్తున్నప్పుడు మరి ఎక్కడికి వెళ్తున్నావు? సామెతల గ్రంథంలో ఈ రీతి రాయబడింది, ఆపద కలిగినప్పుడు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకుము, దూరం నుండి సహోదరుని కంటే దగ్గరున్న పొరుగువాడే వాసి అంటాడు. అంటే ఆపద వచ్చినప్పుడు ఏ మనిషిని కూడా మనం వెతకకూడదు, ఏ మనిషిని ఆశ్రయించకూడదు, ఏ మనిషి దగ్గర పోకూడదు. ఎందుకంటే ఆపద పోదు, అది ఇంకెక్కువ అవుతుంది. కానీ ఇక్కడ ఆసాపు ఏ ఎంత అద్భుతమైన భక్తుడో మనకు కనబడుతుంది. నా అంటున్నాడు వ్యక్తిగతంగా చూడండి, నా ఆపత్కాలముందు నేను ప్రభువుని వెతికి తిని. నీ ఆపత్కాలముందు ప్రభువుని వెతికి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నావా? చేస్తే వెంటనే నీకు విడుదల దొరుకుతుంది, నీవు ఆశీర్వించబడతావు, నీవు దీవించబడతావు. నీ ఆపత్కాలమున ప్రభువును వెతుకుతున్నావా? వెతికి ఈ విధంగా ఈ విధంగా ప్రార్థన చేస్తున్నావా? వెంటనే దేవుడు నీకు విడుదల కలిగిస్తాడు. ఎంత అద్భుతమో మనం చూస్తే అర్థమవుతుంది. మరి నా ఆపత్కాలముందు నేను ప్రభువును వెతికి తిని అన్నాడు. ఐదవది అంటున్నాడు, రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది.
చూసారా, రాత్రివేళ ఆయన చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడిందట. ఎందుకో తెలుసా? దేవుడు ఈ ఆపద నుంచి తొలగిస్తాడు, ఈ ఆపద నుంచి తొలగిస్తాడు. దావీదు గారు అంటాడు కదా, నా ఆపత్తి ఆపత్తి పోయేంత వరకు నిన్ను ఆశ్రయిస్తాను, నీవే నా ఆశ్రయ దుర్గము అని దావీదు గారు కూడా రాస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇలాంటి అనుభవాలు మనకు ఉన్నాయా? ఆపదొస్తున్నప్పుడు దేవుని ఆశ్రయించడము, దేవుని వెతకడము, దేవునితో సంభాషించడము ఇవి ఉన్నాయా? ఇలాంటి ఆలోచనలు ఉంటే వెంటనే నీవు సహాయాన్ని పొందుకుంటావు, విడద విడిపించబడతావు, దీవించబడతావు, ఉన్నతమైన స్థితిలో ఉంటావు. అందుకే వీరు దేవుని వెతికారు, వారి సమస్యలు పరిష్కారం అయిపోయినాయి. ఈనాడు మనుషులను వెతుకుతున్నారు, మనుషులు సహాయం చేసే వరకు లాస్ట్కు దేవుని దగ్గరకు వస్తున్నారు. నువ్వేనా దిక్కు అంటున్నారు. అదేదో ఆయన పాదాలు పట్టుకుంటే అయిపోతుందిగా, మొదలుస్తాను, దేవుడికి ఇచ్చి చూడు, నీ ఆపదలన్నీ విడిపించబడతావు. ప్రార్థన కన్న తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆసాపు కొరకు మాకు నేర్పించిన విధానం బట్టి నీకు వందనాలు. నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు నా మనవి చేయుదును. దేవుడు నాకు చెవియొగ్గు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును అని ప్రభా ఆసాపు గురించి నేర్పించావు. నా ఆపత్కాలమందు నేను ప్రభుని వెతికి తినాను. మేం కూడా అలా ఉండడానికి సహాయం చేయమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు, ఆశీర్వించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మహిమ మీరు పొందుమని యేసు క్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించి సమృద్ధిపరచునుగాక. ఆమేన్.